The crown of blood Baahubali triple ఆర్ను నార్త్లో 2024 మే 10 విడుదల చేయడానికి సన్నాహాలు జరుపుతున్నారు. 2D, 3D ఫార్మెట్లో విడుదల చేయనున్నారు. తారక్, చరణ్ నటించిన ఆలియా, అజయ్ దేవగన్, బలివియా మెరిస్ కీలక పాత్రల్లో నటించారు. Baahubali animation series Baahubali the crown of blood Telugu trailer తాజాగా విడుదల చేశారు. రవితేజ నటించిన చిత్రం మిస్టర్ బచ్చన్. హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే నటించారు. ఈ వారంలో చిత్ర యూనిట్ అమెరికా వెళ్లనుందని సమాచారం. మ్యూజిక్ మిక్కీ జే మేయర్ అందిస్తున్నారు. cdcriminalordevil cinema విడుదల. Hero Viswant, heroine Adah Sharma, music RR Dhruvan, దర్శకత్వం కృష్ణ అన్నం. నటీనటులు జబర్దస్త్ రోహిణి, భరణి శంకర్, రమణ భార్గవ్, మహేష్ విట్టా ముఖ్య పాత్రలో నటించారు. సిడి సినిమా ట్రైలర్ రిలీజు చేశారు. చీకటి వెలుతురు మధ్య కనిపించని శత్రువు ఎవరో ఉన్నారు. ఎవరు చేస్తున్నారు ఇదంతా? నా చుట్టూ ఏదో జరుగుతుంది. నాతో పాటు ఇంట్లో ఉంటుంది దెయ్యమా? మరణంతో పాటు యుద్ధం తప్పదా? నన్ను చంపడానికి వచ్చింది ఎవరు? Criminal or devil? Hero Viswant voice ఓవర్తో ట్రైలర్ను ఆవిష్కరించారు. cdcriminalordevil మే 10 విడుదల. ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండమైన cinema cdcriminalordevil release 2024 మే 10 విడుదల. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.